నిజంగా rajagopal reddy అన్నకు ఉమ్మడి నల్గొండ మొత్తం ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆయనకు రాష్ట్రంలోనే మంచి పేరు ఉందని చెప్పి దుర్గ నరసింహన్న ఆయన యాక్చువల్గా బీజేపీ అంటే అన్నకు ఇష్టము, నరేంద్ర మోడీ అంటే కూడా చాలా ఇష్టం అన్నకు. అయినప్పుడు కూడా మా సొంత జిల్లా ఆయన గురించి మాకు మొత్తం తెలుసు. ఆయన ఇక్కడ భూములు కబ్జాలు చేసింది లేదు rajagopal reddy గారు, లేదు ఎవరిని బెదిరించింది లేదు. నీతిగా నిజాయితీగా ఆయన వ్యాపారాలు చేసి సంపాదించుకొని ఆ డబ్బుల్ని మరి ఇలా మునుగోడు నియోజకవర్గం కావచ్చు, భువనగిరి ఎంపీ సెగ్మెంట్లో కావచ్చు, నల్గొండలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎవరికైనా ఆపద వచ్చింది అన్నా అంటే
అన్నో ఆపద అంటే ఎదురొస్తావన్నో, ఆపదనెదురిస్తావన్నా.
నేనున్నా అని చెప్పి పిలిపించుకునే ఏకైక నాయకుడు మరి rajagopal reddy అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. దుర్గ నరసింహన్న కూడా చెప్తుండు. నిజానికి కూడా ఆలోచిస్తుంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే తెలంగాణ ప్రజల కోసం కేసీఆర్ చేస్తున్న, వాళ్ళ కుటుంబం చేస్తున్న, బీఆర్ఎస్ వాళ్ళు చేసిన దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వాళ్ళకు బుద్ధి చెప్పాలని మునుగోడుకు కూడా ఫండ్స్ ఇస్తలేడని,
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెలుతావంట. ఓర్వని
వాళ్ళకి నచ్చిన గజ్వేల్కు, సిద్దిపేటకు, సిరిసిల్లకే నిధులు ఇస్తుండు, మునుగోడుకి ఎందుకు ఇవ్వవు, తెలంగాణలో వెనుకబడ్డ మిగతా ప్రాంతాలకు ఎందుకు ఇస్తలేవు అని చెప్పేసి నిరసనగా అసలు ఏ ఎమ్మెల్యే కూడా తీసుకోనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయము ఎమ్మెల్యే పదవిని గడ్డి పోచలేక రిజైన్ చేసిన మునుగోడు మొనగాడు. అసలు అది ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నా చేయలే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నా చేయలే, అసలు సీతక్క చేయలే, కొండా సురేఖక్క చేయలే. అంటే కొండా సురేఖ అక్కడ అప్పుడు గెలవలేదు, కానీ గెలిచిన గతంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భట్టి విక్రమన్న కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, ఎవ్వరు కూడా ప్రజల కోసం రాజీనామా చేసిన ఒక్క కాంగ్రెస్ వ్యక్తి లేడు, ఒక్క బీఆర్ఎస్ వ్యక్తి లేరు ఈ తెలంగాణ వచ్చినాక. అంటే ఎంత పరితపించడోడు అంటే నేను కూడా కళ్ళ నిండా చూసిన, చాలామందిని కలిసిన, కానీ ఈ rajagopal reddy అన్నకున్నంత కసి ఈ కల్వకుంట్ల ఫ్యామిలీని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారం మాతను కూడా కొన్నిసార్లు చెప్పిండు, కొన్ని పదుల సార్లు చెప్తే అబ్బా ఇంత వేరే వాళ్ళకి ఏంటంటే మేమేమైనా బెనిఫిట్ పొందన్నా వాళ్ళ స్వార్థం చూసుకునేది, కానీ ఈయన ఏంటంటే లేదు ఇది అన్యాయం చేస్తున్నారు, మొత్తం ఒక్కొక్క ఎమ్మెల్యే దొంగలు లెక్క అయిపోయారు, జగదీశ్వర్ రెడ్డి దోసుకుంటుండు.
నల్లగొండ నరనరమున ప్రవహించే రక్తమా, ఉద్యమాల ఉదయమా, ఉద్యమాల ఉదయమా.
కోమటిరెడ్డి సింహమా,
జగదీశ్వర్ రెడ్డి దోసుకుంటుండు, అటు గాదరి కిషోర్ దోసుకుంటుండు, ఇటు నిగిత ముత్తిరెడ్డి, ఇటు మల్లారెడ్డి, వీళ్ళందరూ అరాచకాలు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలకు, నిరుద్యోగులకు, రైతులకు అండగా నిలబడాలని మునుగోడులో రాజీనామా చేస్తే కాంగ్రెస్ పార్టీకి బీజేపీ న్యాయం చేస్తుంది, నెక్స్ట్ వచ్చేది బీజేపీ, మరి కేసీఆర్ మెడల్ వంచుతుందని చెప్పి పోయిన తర్వాత ఆయన నష్ట దిగ్బంధం చేసి ఆయన అకౌంట్లన్నీ సీజ్ చేసి ఆయనకు ఎవరు సపోర్ట్ చేయకుండా చేసి అప్పుడు కేసీఆర్ అనేటోడు కొన్ని వందల కోట్లు చౌటుప్పల్లో, సంస్థాన్ నారాయణపూర్లో, లేదంటే నాంపల్లిలో, చండూరులో, మునుగోడులో అన్ని మండలాలలో దించి అంతటితో ఆగకుండా ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఒక్కొక్క ఊరుకు ఇన్ఛార్జ్ ఇచ్చి మంత్రికి అందరు మంత్రులను దించి మల్లారెడ్డే మందు పోసుకుంటా మాంసం తినిపించుకుంటా డైరెక్ట్ దొరికిండు. జగదీశ్వర్ రెడ్డి 100 రకాల భోజనం పెట్టిండు మునుగోడు నియోజకవర్గ ప్రజలకు చౌటుప్పల్లో పేద పార్టీ చేసి ఎప్పుడు లేకుండా ప్రేమ. అంటే ఇది మునుగోడులో rajagopal reddy అన్న రాజీనామా చేయడం వల్ల మందు పెద్ద వ్యాపారము, జాతర తంగడిపల్లిలో చౌటుప్పల్కి దగ్గరలో ఉంటుంది, అక్కడ రోడ్డు వేయడము, గట్టుప్పల్ను సపరేటు మండలం చేయడము, కేసీఆర్ ఒక ఊరును దత్తత తీసుకోవడము, కేటీఆర్ కూడా నేను మునుగోడును దత్తత తీసుకుంటాను మాట చేయడము, అనేక కార్యక్రమాలు చేసి వందల కోట్లు వేల కోట్లు కుమ్మరిచ్చి కొన్ని పథకాలు క్రియేట్ చేసి rajagopal reddy నన్ను ఓడిస్తే అప్పుడు అనుకున్నాడు కేసీఆర్ రాక్షసానందం, నేను ఇలా రాజగోపాల్ రెడ్డిని ఓడించిన అనుకున్నాడు. కానీ ప్రభుత్వాన్నే మునుగోడుకు దించిన మునగాడు. ఆ దించడం వల్ల సోషల్ మీడియాలో కేసీఆర్ ఇంత నరరూప రాక్షసుడా, అధికారం కోసం ఇంతకు దిగజారుతాడా, ఇంతమంది ఎమ్మెల్యేలు దించుతాడా, ఇంతమంది మంత్రులను దించుతాడా, మందు తాగిపిస్తాడా, మాంసం తినిపిస్తాడా, ఇంత టార్చర్ పెడతాడా అని అందరికీ అర్థమైపోయి వెంటనే జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ ఓడిపోవడానికి మునుగోడు ఉప ఎన్నిక అనేది ఒక పెద్ద బాట వేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిరుద్యోగులు యూట్యూబ్ ఛానళ్ళు కష్టపడ్డాయి. అదేవిధంగా rajagopal reddy అని వెంటనే బీజేపీకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్కు వెళ్ళడం వల్ల, అదేవిధంగా V6 Vivek అన్న, అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న వీళ్ళు వెళ్ళడం వల్ల ఒక్కసారిగా కాంగ్రెస్ గ్రాఫు మరి తెలంగాణలో లేచిందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చినప్పుడు నల్గొండలో rajagopal reddy అన్నకు ఎందుకు ఇయ్యరు అనేది పెద్ద మొత్తంలో చర్చ అవుతుంది. ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రావాలని చెప్పి ఉద్యమాలు చేసిన నాయకుడు, ఉద్యమానికి కోట్ల రూపాయలు ఇచ్చిన వ్యక్తి, లోక్సభలో మాట్లాడిన భువనగిరి ఎంపీ ఆనాడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించిన నాయకుడు, ధీరుడు, వీరుడు.
ఎమ్మెల్యేలుగా కూడా అనేక మందికి ఆర్థిక సాయం చేసి ప్రజాబలం లేని వాళ్ళకు కూడా ప్రజాబలం అందేటట్టు చేసి ఒక 10 మంది ఎమ్మెల్యేలు గెలవడంలో కీలక పాత్ర వహించినటువంటి rajagopal reddy గారికి మంత్రి పదవి ఇవ్వకపోవడం అనేది నిజంగా తెలంగాణకు అవమానించినట్టు. దుర్గ నరసింహ అన్నాడు, rajagopal reddy అని అవమానించినట్టు కాదు, అది మునుగోడును అవమానించినట్టు, నల్లగొండను అవమానించినట్టు, ఎంటైర్ తెలంగాణను, తెలంగాణ ప్రజలను అవమానించినట్టు. అసమర్థులు ఉన్నారు క్యాబినెట్లో, అవినీతి పరులు ఉన్నారు, భూములు కబ్జాలు చేసిన వాళ్ళు ఉన్నారు క్యాబినెట్లో ఉన్నారు. కానీ నిజాయితీ పరుడు, నికార్సైనోడు rajagopal reddy అన్న మొదటిగా క్యాబినెట్లో ఉండాల్సిన వ్యక్తి. ఆయనకు మంత్రి పదవి ఇవ్వకుండా, మంత్రి పదవి rajagopal reddy అన్నకు చిన్నది ఇయ్యాల్సి వస్తే రేవంత్ రెడ్డి గారు మీరు హోంశాఖ తీసుకుంటే rajagopal reddy గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి. ఆల్రెడీ సంవత్సరంన్నర ఎంజాయ్ చేసారు కదా, మీకు హోంమంత్రి కావాలనుకుంటే ఉంచుకోండి, ముఖ్యమంత్రి rajagopal reddy అన్నకి ఇవ్వండి. లేదంటే ముఖ్యమంత్రి కావాలనుకుంటే హోంమంత్రి rajagopal reddy అన్నకి ఇవ్వండి. మీరు రాజీనామా చేయలేదు, rajagopal reddy అన్న రాజీనామా చేసి
మునుగోడు జనమందరి గుండెల్లో ఉన్నవాడు యుద్ధానికి సిద్ధమల్లడు.
rajagopal reddy అన్నను మన పద్మవ్యూహంలో అభిమన్యుడు పోరాటం చేసినట్టు చేసి ఆయన అష్టదిగ్బంధ అంత పోరాటం చేసి ఆయన రాజకీయంగా అనేకంగా ఇబ్బందులు పెట్టినా,
తెలంగాణ తల్లి కొరకు
ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినా అసలు తెలంగాణ ప్రజలను చైతన్యం చేసినటువంటి rajagopal reddy అన్నకు హోమ్ మినిస్టర్ అన్నా, ముఖ్యమంత్రి అన్నా, ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్నా, మున్సిపల్ శాఖ మంత్రి అన్నా ఇన్ని ఉన్నాయి. కానీ హోమ్ మినిస్టర్ ఇచ్చినా మంచిదే, ముఖ్యమంత్రి ఇచ్చినా మంచిదే అని చెప్పేసి మేము తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి, డిజిటల్ మీడియా యూట్యూబ్ ఛానళ్ళ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఆయన నిజాయితీపరుడు, హోమ్ మినిస్టర్ అయితే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏర్పడతాయి. గంజాయి, డ్రగ్స్, కొకైన్ ఇవన్నిటిని అరికడతాడు, బెల్ట్ షాపులను అరికడతాడు. ఆల్రెడీ మునుగోడు నియోజకవర్గంలో ఎక్కడైతే బెల్ట్ షాపులు బంద్ చేసే గ్రామాలకు 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తామని ప్రకటించిన ఏకైక ప్రజానాయకుడు mla rajagopal reddy అన్న. అట్లా ఎవరన్నా ప్రకటించారు ఇప్పటిదాకా?
నల్లగొండ నరనరమున ప్రవహించే రక్తమా, ఉద్యమాల ఉదయమా, ఉద్యమాల ఉదయమా, కోమటిరెడ్డి సింహమా.
ఎవ్వరూ ప్రకటించలే. అట్లాంటి వ్యక్తికి సంవత్సరంన్నర నుంచి మినిస్టర్ ఇవ్వకుండా ఆపి మొన్నొచ్చిన మూడిట్లలో కూడా ఇవ్వకుండా నెక్స్ట్ మూడిట్లలో కూడా కాలయాపన వేసి టార్చర్ పెడుతుండు రేవంత్ రెడ్డి అనేది ఇలా పబ్లిక్లో గుసగుసుంది. ఏ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నకు ఒకటి ఉంది కదా, rajagopal reddy అన్నకు మరి ఇంకొకటి ఎట్లా ఇస్తారు, ఒక కుటుంబంలో రెండు ఇస్తారా అంటారు. ఒక కుటుంబంలో రెండు అంటే వాళ్ళేం అవినీతి పరులు గారు, దుర్మార్గులు గారు, నిజాయితీ పరులు, నికార్సైన వాళ్ళు, వేలాది మంది లక్షలాది మందికి ఉపయోగపడే వాళ్ళు. వాళ్ళకి ఏ శాఖ ఇస్తే ఆ శాఖ విద్యాశాఖ ఇస్తే నిరుద్యోగుల జీవితాలు బాగుపడతాయి, విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి. హోంశాఖ ఇస్తే శాంతి భద్రతలు ఉంటాయి, ప్రజలు సంతోషంగా ఉంటారు. ఈ రోడ్ల మీద తాగి యాక్సిడెంట్లు అవ్వవు. ఆయన రౌడీలను కూడా మొత్తం కంట్రోల్లోకి తీసుకొస్తాడు, రౌడీ ముఖాలను కంట్రోల్లోకి తీసుకొస్తాడు. అట్లాంటి వ్యక్తికి ఇస్తే తెలంగాణకు మంచి జరుగుతుంది అంటున్నాం. మరి ఒక్కింట్లో రెండు వద్దు అంటారు కదా, మరి ఒక్కోడికే ముఖ్యమంత్రి, హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డికి ఒక్కోడికే ముఖ్యమంత్రి, హోంశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, ఒక్కోడికే 4 శాఖలు ఉంటే అది ఎక్కువ అన్యాయమా? ఒక కుటుంబంలో రెండు, అది కూడా నిజాయితీ పరులకు ఉంటే అదే తప్ప. కాబట్టి తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించండి. rajagopal reddy అన్నను ఒక్కొని చేసి ఒంటరి చేసి బాహుబలి సినిమాలో కట్టప్ప కదా వెన్నుపోటు ఓడిసినట్టు, బాహుబలికి కట్టప్ప వెనక నుంచి ఓడిసినట్టు ఎలా rajagopal reddy అన్నకు రేవంత్ రెడ్డి అనేటోడు వెనక నుంచి వెన్నుపోటు ఓడిసి చంపేస్తున్నాడు. అధికార పార్టీోడే. కేసీఆర్ని ఎదుర్కొన్న మునగాడు శత్రువుని ఎదుర్కోగలుగుతాడు, కానీ వెనక నుంచి వెన్నుపోటు వేడుస్తాడు. రేవంత్ రెడ్డి కట్టప్ప అవుతాడని తెలియదు. కాంగ్రెస్లో జాయిన్ అయినప్పుడు ఆయనకు మంత్రి ఇస్తున్నారు, అప్పుడు గుర్తుకు రాలే కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ అని.
కొద్దిమంది ఇప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్. rajagopal reddy గాయబయ్యారు, కనబడతలేరు, 3 రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు. ఎట్లా ఆయన ఎట్లా పాసిఫై చేస్తారు?
rajagopal reddy గారికి ఎలక్షన్ ముందే కమిట్మెంట్ ఉంది, వారిని మంచి లక్షుకుంటామన్నటువంటి కమిట్మెంట్ ఆనాడు పరిస్థితులు ఇవ్వడం జరిగింది. వారు ఎందుకు గట్టిగా అడుగుతా ఉన్నారు. సరే, ఇంకా 3 బాకీ ఉన్నాయి, 3 మిగిలి ఉన్నాయి కాబట్టి ఎవరిని ఏ రకంగా అభివృద్ధి చేయాలో దాని మీద కూడా కసరత్తు జరుగుతూ ఉంది ఏఐసిసిలో.
ఎమ్మెల్యేగా గెలిస్తే ఇస్తామన్నారు, అప్పుడు గుర్తుకు రాలేదు. ఒక 10 మంది ఎమ్మెల్యేలకు ఆర్థిక సాయం చేయమన్నారు, అప్పుడు గుర్తుకు రాలేదు.
ఏమన్నా మనలాంటి కులం పేరు మంచిగా అనిపిస్తుంది మంచిగా.
కొన్ని దగ్గరలో పోయి ప్రచారం చేయమన్నారు కొన్ని నియోజకవర్గాలలో, అప్పుడు గుర్తుకు రాలేదు వాళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్ అని.
తీసుకొని పనిచేయాలి మన
చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే ఎంపీగా మంత్రి పదవి ఇస్తా అన్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్సు అప్పుడు గుర్తుకు రాలేదు. ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరా అంటే సన్నాయి నొక్కులు నొక్కుకుంటా rajagopal reddy అన్న మీద కుట్ర జరుగుతుంది. ఈ కుట్రను ఛేదించాలంటే మునుగోడు నియోజకవర్గ ప్రజలు, నల్గొండ నియోజకవర్గ ప్రజలు, భువనగిరి ఎంపీ సెగ్మెంట్లు ఉన్న ప్రజలు, తెలంగాణలో ఉన్న యువత, భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా rajagopal reddy ఉన్న అభిమానులు బయటకు రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
మునుగోడుకు గుండెవు నువ్వే అన్నా రాజన్నా, మునగాడెవ్వడు లేడే మునుగోడుకు నీ కన్నా. మా గోసలు తీర్చినవయ్యో పేదల పెద్దన్నా, నీ బాటల వస్తున్నామయ్యో కోమటిరెడ్డి రాజన్నా. ఏ బాధ నీకున్నా మా బాధింటావు రాజన్నా, ఏ బాధ పడుతావ మమ్ముల బతికిస్తావు నువ్వన్నా. అద్దమ్మ రాత్రి అయినా ఏ గోడలిద్దురలున్నా అన్నా ఆపద అంటే ఎదురొస్తావన్నా, ఆపదనెదురిస్తావన్నా. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనో ప్రేమను పంచేటోడివట. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలినవో ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెలుతావంట. దద్దరిల్లునే నువ్వు గర్జించిన ధిక్కారం, ఎవ్వడికుందే నిన్ను ఎదిరించే అధికారం. ఏ కార్యకర్తకు అయినా, ఏ అన్నదమ్మునికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది నీ కోపం, నరసింహుడిదా రూపం. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రగోడు పల్లెల్లోనో నడిచేదే నీ మాట, నిన్ను కోదని తాకేదెవ్వడు అసెంబ్లీ గేటునట. నమ్మినము దొంగల మాట దోపిడి అయిపోయినమంతా, వంద గెలిసి పొంద పెడదమే గులాబీ దొంగనట. ఓర్వని వాళ్ళే సంఖ్యల్లే ఇస్తున్నా, వనికేదేందే నీ అనుకున్నావు రాజన్నో. దొరకడినే కూల్చాలంట, దొరకబట్టి తరుమాలంట, ఆగదురాయికై వేట మునుగోడులనంట, కాంగ్రెసుదే గెలుపంట. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనో ప్రేమను పంచేటోడివట.
ప్రాణం ఉండంగానే.